ప్రజాస్వామ్య వ్యవస్థలో పత్రికా రంగం ఫోర్త్ ఎస్టేట్, 4 స్తంభాల్లో భారతదేశంలో స్వాతంత్రోద్యమంలో కూడా పత్రికా రంగానికి ఎలాంటి వారైనా గౌరవం అనేది ఒక రాజకీయ నాయకుడి కానీ ఒక సామాన్యుడికి కానీ ఒక మంచి నైతిక విలువలు అవి. కానీ ఈవేళ చూస్తూ ఉంటే పత్రికా రంగంలో అడుగుపెట్టి అవినీతి సొమ్ముతో పత్రికా రంగంలో అడుగుపెట్టి ఏదో సాక్షి ఛానల్ పెట్టి నేను కూడా మీ జాతిలో ఉన్నానని చెప్పుకునే విధంగా రాజకీయాల్లోకి వచ్చి తద్వారా ఈవేళ లబ్ధి పొంది లక్షల కోట్లు సంపాదించి తను అంటూ ఒక పత్రిక పెట్టుకొని ఈవేళ నిన్న మొన్న చూస్తుంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా కర్నూలులో ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చేయడం, అనంతపూర్లో నేరుగా వైకాపా నాయకులు వెళ్ళి ఈనాడు కార్యాలయం మీద మళ్ళీ దాడి చేయడం,
రివర్స్ చెప్తున్నా.
సారీ
సార్ మన పర్సన్ చెప్ప.
మళ్ళీ ఒకసారి
Okay sir.
కర్నూలులో ఈనాడు పైన దాడి, అనంతపూర్లో ఆంధ్రజ్యోతి విలేకరి పైన దాడి. అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అడిగేది జగన్మోహన్ రెడ్డి కాదు, మూర్ఖుడు, నైతికులు లేనివాడు. సాక్షి రంగంలో పనిచేసే విలేకరులు అడుగుతున్నాను నేను. అయ్యా మీరంటే మాకు అభిమానం, మీరు విలేకరులుగా మీ బాధ్యత అది, ఏ కంపెనీలో యాజమాన్యంలో ఉంటే. అలాంటిది మీరు ఆ యాజమాన్యంలో పనిచేస్తూ మీరు కూడా ఖండించలేని పరిస్థితిలో ఉంటే మీ భవిష్యత్తు ఏమిటి? మీరు విలేకరులే కదా. సాక్షి పేపర్ అంటే చాలా పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి కదా, ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు కదా. మీ ఛానల్ అన్నా మీ పేపర్ అన్నా యావత్ ప్రజానికం మిమ్మల్ని చీకొట్టే పరిస్థితి కదా సాక్షి ఛానల్, సాక్షి టీవీని. మరి రేపు పొద్దున్న మీరు ఒక 2 నెలలు పోతే ప్రభుత్వాలు మారిన తర్వాత మీరు యాజమాన్యంలో ఉండి మళ్ళీ ఇదే కార్యక్రమం మీరు చేస్తే మీకు భద్రత ఏంటి? ఎవరి భద్రత మీకు? అడుగుతున్న సాక్షి మొత్తం యాజమాన్యంలో పనిచేస్తున్న సిబ్బందిని, మా సోదరులని, మీరు మా సోదరులు, మీపై మా కక్ష లేదు. మరి మీ భద్రత ఎవరిస్తారు? జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడు, జైలుకి పోతాడు, వచ్చి కాపాడతాడు మిమ్మల్ని. ఈ పద్ధతి ఇది? ఎవరో ఉన్నాడు ఒక ఛానల్ని ఏదో కొమ్మినేని శ్రీనివాసరావు అంటాడు, ఏదో మాట్లాడుతున్నాడు. అసలు నీ బతుకే నీ భవిష్యత్తు కొమ్మినేని. ఎన్ని ఛానల్లో మారావు, ఎన్ని రంగాల్లో పనిచేసావు, నీ బతుకు పెట్టింది ఎవరు? అంచేత నేను సాక్షిలో ఉన్నట్టు అందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పటికైనా మీరు పైకి రండి. ఇలాంటి దుర్మార్గుల దగ్గర మీరు పనిచేసి మీ ప్రతిష్టను, ఇందా చెప్పినట్టు పత్రికా రంగం ప్రతిష్టను దిగజార్చకండి. వానికి ఏం మూర్ఖుడు, దొంగ పేపర్ పెట్టుకుని ఆ పేపర్ ద్వారా బతికి దొంగ రాజకీయాలు చేసి దొంగ సమాచారం ఇచ్చి మా మీద ఎన్ని రాశారు? ఇలా మా ఏం పీకాడా, ఏం ప్రూవ్ చేయగలడు కదా? పెద్ద పెద్ద మెయిన్లో పెట్టాడు, మా ఫోటోలు అన్ని పెట్టి రాసావే, ఏం చేసావు 5 ఏళ్ళు? అందుచేత నేను సభ్య సమాజాన్ని నేను రిక్వెస్ట్ చేస్తాను, ఈ జగన్మోహన్ రెడ్డి అంటే ఈ పైశాచికిని, ఈ క్రిమినల్ని మీరు ఖండించండి. ఒక విలేకరు సోదరుడు యజమాని పని పనిచేస్తారు, తప్పే ఉంది. ఇంకో విలేకరు ఇంకొక యజమాని పనిచేస్తాడు. పాపం సామాన్యులు వాళ్ళు, చిన్న ఉద్యోగస్తులు. ఆ ఉద్యోగుల పైన నీ ప్రతాపం జగన్మోహన్ రెడ్డి చేతగాని తద్దము కాకపోతే నువ్వు ఈ రాజకీయం. అందుచేత చాలా తెలుగుదేశం పార్టీ పరంగా ఇలాంటి దాడులు మేము సహించం, క్షమించం. ఒకవేళ రేపు ప్రభుత్వాలు మారుతున్నాయి, రేపు జనసేన తెలుగుదేశం కూడా వస్తుంది. సాక్షికి భద్రత ఏంటో ముందు జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచించి కలగను. నీ సాక్షి పేపరు రోడ్డు మీదకి ఎలా వస్తుందో, ఛానల్ ఎలా వస్తుందో, ప్రభుత్వం భద్రత లేకపోతే ఒకసారి గ్రహించు. కబడతా జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా ఆ విధానాన్ని ఖండించి తక్షణమే పోలీస్ ఆఫీస్ చెప్పి మీ వాళ్ళని క్రిమినల్ ప్రాసిక్యూషన్ పెట్టి లోన్ పడైపోతే నీ సాక్షికి రేపు మే తర్వాత ఇదే గతి పడుతుంది మీ సాక్షి పేపర్కి మీ ఛానల్కి అని చెప్పి హెచ్చరిక చేస్తున్నాను. రెండు, ఈవేళ ఎమర్జెన్సీ ఉందా మన దేశంలో, మన విశాఖపట్నంలో? ఎవరు చూసామా? నేవల్ ఫ్లీట్కి ఒకే రోజు prime minister, president of India విశాఖపట్నంలో ఉన్నారు, చీఫ్ మినిస్టర్ ఉన్నారు, రక్షణ శాఖ మంత్రి ఉన్నారు. అవేళ ఎక్కడ ట్రాఫిక్ జామ్ చేయలేదే, ఎక్కడా భద్రతలు రోడ్డు మీద ఎవరు రావద్దని మేము హుకుం జారీ చేయలేదే. నేవల్ బేస్ నుంచి నేవల్ కమాండర్ తీసుకెళ్ళిపోయారు ఆ దగ్గర, ఆ పక్క నుంచే. అలాంటిది వేళ ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వరకు రోడ్డు మీద మనిషి ఉండకూడదట, షాపులు తీయకూడదట, కటౌట్లు ఏమి పెట్టకూడదట, ఎక్కడ ఏ మూల జెండా కనపడ. ఈనాడు జ్యోతి కానీ ఏ పేపర్లు అయితే వాళ్ళు వ్యతిరేకంగా వాళ్ళు చేసే అన్యాయాన్ని, దురాక్రమణల్ని, ప్రజా వ్యతిరేకతని ఎండగడుతున్నారో రోజు మీరు దాన్ని సహించలేకపోతున్నాడు.
అన్నం బంగాళాదుంప ఆరెంజ్ కలిపి ఉంటుంది.
తన సాక్షిలాగా బాకా హోదాలను కోరుకుంటున్నాడు, సొంత పేపర్ కనుక అది ప్రచార పేపరు.
అవును, బంగాళదుంప కట్ చేసేలా సరిపోతుంది.
అంచేత వారిని సహాయించలేక, భరాయించలేక, చెప్పుకోలేక ఎవడైనా ఒకటి చెప్తానండి, ఒక వార్త వస్తే నేను సీనియర్ పోటీ చెప్తాను, జగన్మోహన్ రెడ్డి మా మీద ఒక వార్త వస్తే నువ్వు సాక్షిలో 100 రాశావు నా మీద, మేము కౌంటర్ ఇచ్చేవారు, ఆధారాలతో వచ్చేవాళ్ళు, మేము ప్రెస్ ముందుకే ఇదిగో మొదపాకన్నా ఇదిగో అని చెప్పి చూపించేవాళ్ళని, రికార్డు చూపించేవాళ్ళని. ఒక్క దానికైనా నువ్వు ఆధారాలు చూపించేవా? ఇప్పుడు నువ్వు ఎలా నువ్వు ప్రెస్కి రావు? మీ జీతగాడు సజ్జల, మీ గుమస్తానే చెప్పాలి కదా, సజ్జల గుమస్తా ఆయన చెప్పడు కౌంటరు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశాన్ని, పవన్ కళ్యాణ్ తిట్టడమే తప్ప ఒక్కదాని కౌంటర్ ఇచ్చారా మీరు? విశాఖపట్నంలో నేను 12 చెప్పాం, ఒక్కదానే కౌంటర్ ఇచ్చారు మీరు? ఒక్కడనే ఆపగలిగావా నువ్వు? హైగ్రీవ్ ఆపావా?
రుషికొండ ఆపావా? లేకపోతే ఏది కొట్టు సత్యనారాయణ మీ మంత్రి గారిది, దేవాదాయ మంత్రి గారిది అది ఆపావా? ఎన్సీసీది రేడియంట్ ఆపావా? ఏది ఆపావు నువ్వు జగన్మోహన్ రెడ్డి? బరి తెగించిన బర్రి నువ్వు, దేనికైనా తెగిస్తావు జగన్మోహన్ రెడ్డి. అవునులే, బాబాయ్ కంటే విలువైందే ఉంది నీ దగ్గర. బాబాయ్ మర్డరైన ఈజీగా తీసుకునే వ్యక్తి నువ్వు. అంచేత నీ అని చెప్తున్న సాక్షి మరొక రిపీట్ చేస్తున్నాను, సాక్షి విలేకరులారా, సోదరులారా, సాక్షి ఛానల్ సోదరులారా, 2 నెలల తర్వాత మీకు భద్రత ఎవరు కల్పిస్తారో ముందు మీరు మీ సంఘంలో మీ సాక్షి పేపర్లో కూర్చొని మీరు తెలుసుకోండి. రేపు మీకు ఎవరు ఇస్తారు భద్రత? మేము ఇవ్వాలి కదా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఇవ్వాలి కదా. మేము ఇవ్వాలని ఆశ ఉందా మీకు? అంటే చంద్రబాబు కదా నేను మంచివాడు అని పాత మర్చిపోతున్నాను. ఇప్పుడు మర్చిపోయే రోజు పోయినా రెండు బుక్ మా లోకేష్ వచ్చారు. ఇప్పుడు మా లోకేష్ గారు బెదిరించలేదమ్మా, మంచి మాట చెప్పారు.
అంటే మీరు బెదిరిస్తున్నారా
గుడ్, జాగ్రత్త పడమంటున్నాను, భద్రతగా ఉండమంటున్నాను, ఆయనకి బుద్ధి చెప్పమంటున్నాను. రేపు మిత్రులు మేము భద్రత ఇస్తామని చెప్పే చెప్తున్నాను. కానీ మేము కూడా మారాలి కదా. మీరు ఇష్టమైన బూతులు రాసి ఇష్టమైన వార్తలు ఇస్తే మేము సహాయిస్తామండి, మేము సహించాం. నా మీద 2000 కోట్లు స్కామ్ రాశాడు. 2000 కోట్లు, 2 కోట్లు చూపించి పీకే 2 లక్షలు చూపించాడండి పీకే ఈసారండి ఈ సుబ్బారెడ్డి. ఇప్పుడు నేను ఇచ్చాను జీసా సుబ్బారెడ్డి మీద చూడండి, ముదపాకి రిజిస్ట్రేషన్ నిన్న కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు ముదపాకి అన్యాయంగా. అంచేత నేను చెప్పేది ఎవరికైనా సరే భద్రత ఆలోచించాలి. ప్రతిపక్షంలో ఉన్నా గవర్నమెంట్లో ఉన్నా మనం ఉండాలి. పత్రికా రంగం విలువైంది. చాలా చిన్న ఉద్యోగులు మీరు, నాకు తెలుసు. మీరేమి వ్యాపారస్తులు కాదు, లక్షల కోట్ల జీతాలు కావు మీకు. చాలీ చాలని జీతాలతో ఈ రంగానికి సేవ చేస్తున్నారు సాక్షులు ఉన్నారు కూడా. మరి ఇలాగా ఆ జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తే రేపు పొద్దు మళ్ళీ దాడి అనేది ఆనవాయితీ అయిపోతే ఏమవుతుంది పత్రికా రంగం ఈ రాష్ట్రంలో?
సార్? ఇప్పుడు మీరు కూడా పత్రికా రంగం ఏమైపోతుందని మీరే మాట్లాడుతున్నారు, మీరే చెప్తున్నారు. ఇప్పుడు మీ పార్టీ నుంచి
ఎవరండి జగన్మోహన్ రెడ్డి? నీ బతికేంటి జగన్మోహన్ రెడ్డి? చీఫ్ మినిస్టర్ అయితే నేను సాధిస్తాను అనుకుంటున్నావా? వచ్చేది ఎందుకు? ప్రజల కోసం వస్తున్నావు నువ్వు? ప్రజలు బాగోగు చూడడానికి వస్తున్నావా? పేదవార్తలుగా కార్యక్రమాలకు వస్తున్నావా? ఒక స్వామీజీ ప్రాప్తం కోసం ఆ స్వామీజీలో ఏదో యాగం పెట్టుకుంటే నువ్వు యాగానికి వచ్చి మరి రెండు రకాల పాత్రలు, అక్కడికి వెళ్ళేమో ఇది అంటాడు, ఇక్కడికి వచ్చాము ఇది అంటాడు. అసలు ఏంటి అసలు నడుతున్న స్వామీజీని? అసలు నువ్వు పేరుతున్న ఈ రాజశ్యామ యాగానికి వచ్చే వ్యక్తి ఎవరు? ఏ తత్వాన్ని ఒప్పు? నేను క్రిస్టియన్ వ్యతిరేకం కాదు, నేను వెళ్తాను చర్చిలకి, తప్పులేదు. కానీ ముందే క్లారిఫై చేయ స్వామీజీ.
ఆ స్వామీజీ ప్రాప్తం కోసం వచ్చే వ్యక్తికి ఏమిటండి భయానక వాతావరణం? బ్యారికేడ్స్, రోడ్డు మీద మనుషులు లేరు. మీరు చూడండి, నేను ఒకసారి కర్ఫ్యూ అప్పుడు కూడా ఇలా లేదు మనకి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూశాను, ఆ ఓల్డ్ సిటీలో కర్ఫ్యూ ఉండేది. అప్పుడు కూడా మజ్జిగలకి వెళ్ళడానికో, కాఫీ తెచ్చుకోవడానికో, పాలు తెచ్చుకోవడానికో ప్రజలను ఎలా చేసేవారు. ఈవేళ ఎవరు లేరు చూడండి, మానుష్యం. పెందుర్తి నుంచి ఎయిర్పోర్ట్ వరకు కొన్ని వేల మంది పోలీసులు, పైగా ఏదో అంటారు కదా ఈవెంట్ మేనేజర్లు, జంక్షన్కి 50 మంది 100 మంది పెట్టాలట. ఆ 50-100 మంది కూడా జగన్ జిందాబాద్ చెప్పాలట. ఇది మనుషులు తెచ్చుకొని చెప్పించుకుంటే కర్మ పట్టింది జగన్మోహన్ రెడ్డి నీకు. 150 సీట్లతో గెలిచిన నువ్వు ఈవేళ అంగన మన డ్వాక్రా వాళ్ళని జంక్షన్లో, మరి దానికి ఒక ఏపీడీ, దానికి ఒక ఆర్టీఓ, దానికి ఒక ఏమంటారు సీనియర్ ఆఫీసర్ ఇన్ఛార్జ్, ఇది స్లోగన్ చెప్పడానికట రాసిస్తారట. ఎంత కర్మ పట్టింది జగన్మోహన్ రెడ్డి, సిగ్గుంది అసలు నీకు? అంతకుముందే ట్రాఫిక్ జామ్ అయితే ఒక ప్యాసింజర్ పచ్చి బుద్ధిచ్చాడు జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో, టీవీ అన్నింటిలో వచ్చింది. అయినా సిగ్గులేదు నీకెప్పుడు, సిగ్గు ఎప్పుడో సిగ్గు మర్చిపోయావు నువ్వు. ఇదేమిటంటే ఇది? ఒక గంట వచ్చిపోయే స్వామీజీ ఫంక్షన్కి చూడండి మీ అందరూ, ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వరకు మా జెండాలు, తెలుగుదేశం జెండాలు ఎక్కడ లోన్ ఉంటే పోలీసులు పీకుతారు. ఇక్కడ చూడండి, పోలీసులు ఫ్లెక్సీలు మొన్న నుంచి ఫ్లెక్సీలు ఎక్కడ ఏ ఫ్లెక్సీలు లేకుండా చేశారు. ఆయన ఫ్లెక్సీలు ఉండాలట. ఎక్కడ పోతున్నాం మనండి? ఎవరు ఎక్కడ తీసుకెళ్తారు జగన్మోహన్ రెడ్డి? అడుగుతున్నా, ఉండేది ఎంతకాలం నువ్వు? Only 2 months, only 2 months. రేపు నోటిఫికేషన్ అయిన తర్వాత నీకు పవర్స్ ఏ ఉండవు. మేలో కౌంటింగు, జూన్లో ఎక్కడ ఉంటావో తెలియదు. మరి వెనక్కే ఇడుపులపాయకి వెళ్తావా, లేకపోతే లోటస్ పాయింట్కి వెళ్తావా, లేకపోతే అందమైన బెంగళూరు ప్యాలెస్కి వెళ్తావా? పో, నాకు అభ్యంతరం లేదు. కానీ ఈ లోపల ఎందుకయ్యా ఎంతమంది సామాన్య ఇవాళ అందరూ ఫోన్లే, ఉద్యోగస్తులు సార్ దేవుడు సార్ చెప్పండి, అందుకే ఎమర్జెన్సీకి వచ్చారు ప్రెస్ మీట్కి. వేళ అందరూ ఫోన్లు. ఏమిటి సార్ ఇది? సీఎం వస్తే ఎలా చేస్తారా? అసలు చంద్రబాబు ఎన్నిసార్లు వచ్చేవాడు నోటలకి? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఇబ్బంది పెట్టేవారు మేము చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయితే పోలీసు మీరు ఎందుకు ఆపారని అడిగాడు ఆయన. చూడండి, వేళ స్టాలిన్ చూసి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి. అక్కడ మన ఏం పేరు రేవంత్ రెడ్డి గారు, ఎంతమంది చీఫ్ మినిస్టర్ లేరు దేశంలో రాష్ట్రంలో, నువ్వు ఒక్కడే పుట్టావా? కర్మ కొద్ది మా చీఫ్ మినిస్టర్ అయ్యావు నువ్వు. అందుచేత ఇమీడియట్గా క్షమాపణ చెప్పు విశాఖపట్నం ప్రజలకి. నువ్వు చేసేది లేదు, పీకేది లేదు మా జిల్లాకి. ఒక శంకుస్థాపన లేదు, ప్రారంభం లేదు. పైగా వచ్చినప్పుడల్లా మాకు అడవాడి ఈ సోకులు, అమ్మాయికి ఆడపిల్లలు పెట్టారు రోడ్డు మీద పెట్టారు పాపం ఆ డ్వాక్రా వాళ్ళని. లేదంటే మేము ఆపేస్తాం, చెయ్యొద్దా ఆశ ఆపేస్తాం, ఇది చెప్పే పని. ఇలాంటి ఈవెంట్ మేనేజర్లు పెట్టుకొని కార్యక్రమాలు చేయడం ఇది దుర్మార్గపు చర్య. ఈ రెండింటిని కూడా మేము ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ పరంగా తక్షణమే ఈనాడు కార్యాలయం మీద వెళ్ళిన వ్యక్తులను కానీ, ఆంధ్రజ్యోతిలో మీద దాడి చేసిన విలేకరుల మీద ఇద్దరు విలేకరుల తాలూకా కేసు కానీ తక్షణమే చేపట్టి వారందరినీ క్రిమినల్ చేయాలని పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ తక్షణమే విశాఖ జిల్లా ప్రజలకే ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటన పర్యవసానంగా సామాన్య ప్రధానికాన్ని ఇబ్బంది పెడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి విశాఖపట్నం ప్రజలకని నేను డిమాండ్ చేస్తున్నాను. నమస్కారం.